పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ ప్రకారం రాజకీయ పార్టీల నాయకులు సభలు, ర్యాలీలు నిర్వహించాలని జిల్లా ఎస్పీ చందన దీప్తి బుధవారం ఒక ప్రకటనలో తెలిపారు. అనంతరం ఆమె మాట్లాడారు.
పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ ప్రకారం రాజకీయ పార్టీల నాయకులు సభలు, ర్యాలీలు నిర్వహించాలని జిల్లా ఎస్పీ చందనదీప్తి బుధవారం ఒక ప్రకటనలో తెలిపారు. రాజకీయ పార్టీలు మీటింగులు గాని ర్యాలీలు గాని నిర్వహించే సమయంలో భారతీయ పౌరుల్లో వివిధ వర్గాల్లో మతపరమైన, తెగ, కులం, వర్గం లేదా భాషపరమైన అంశం ఆధారంగా దాన్ని రెచ్చగొట్టడం లేదా రెచ్చగొట్టడానికి ప్రేరేపించడం, ప్రయత్నించడం లేదా శత్రుత్వాన్ని పెంచడం, విద్వేషాన్ని రెచ్చగొట్టడం చేయడం, ఇతర రాజకీయ పార్టీలు మరియు ఎవరైనా సరే ఒక వ్యక్తిని ఫలానా అభ్యర్థికే ఓటు వేయమని బలవంతం చేయడం లేదా చట్టం తెలిసినట్టుగా కాకుండా వేరే విధంగా ప్రవర్తించడం నేరంగా పరిగణిస్తారని తెలిపారు. పై నిబంధనలు ఉల్లంఘిస్తే మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ ప్రకారం ఐపీసీ సెక్షన్ నూట యాభై మూడు ఏ, నూట డెబ్బై ఒకటి ఈ, ప్రజా ప్రాతినిధ్య చట్టం పంతొమ్మిది వందల యాభై ఒకటి సెక్షన్స్ నూట ఇరవై మూడు త్రీ ఏ, నూట ఇరవై ఐదు సెక్షన్ మరియు ఇతర చట్టాల ఉల్లంఘన కింద కేసులు నమోదు చేయబడతాయని అన్నారు.